తెలంగాణ రైతులందరికీ అయితే శుభవార్త అనమాట. తెలంగాణ రైతు భరోసా రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఈ రైతు భరోసా ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి, అలాగే ఈసారి ఎన్ని ఎకరాల వరకు జమ అవుతున్నాయి, అలాగే ప్రతి ఈసారి ఎక్కువ మనకైతే raitubharosa అనేది అయితే 15,000 అనేది అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఈసారి 15,000 జమ అవుతాయా, లేకుంటే గతంలో జమ అయినట్టు 6,000 రూపాయలు జమ అవుతాయా అనేది అది కూడా నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియో కనుక ఇప్పుడే కనుక లైక్ అయితే చేయండి, అలాగే మీ తోటి రైతులకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే గతంలో వచ్చేసి అయితే ఒక ఎకరానికి అయితే 6,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఒక ఎకరానికి వచ్చేసి అయితే 12,000 రూపాయలు అయితే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద మనకైతే అందించడం అయితే జరిగిందనమాట. అయితే ఈసారి వచ్చేసి కూడా ఈ 6,000 రూపాయలు అయితే raitubharosa రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. మనకి 3 విడతలుగా ఈ raitubharosa అనేది అయితే 3 విడతలుగా మన రైతుల ఖాతాలో జమ చేస్తున్నది అనమాట. మొదటి విడత వచ్చేసి అయితే ఒక ఎకరం ఉన్న రైతులందరికీ అయితే జమ చేస్తున్నారు. అలాగే రెండో విడత వచ్చేసి అయితే 5 ఎకరాలకి, అలాగే మూడో విడత వచ్చేసి అయితే 5 ఎకరాల కంటే పైన ఎన్ని ఎకరాలు ఉన్నా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నట్లయితే ప్రభుత్వం అయితే తెలియటమే జరిగిందనమాట. మన గతంలో కూడా అందరికైతే జమ అయినాయి, ప్రతి ఒక్క రైతులకైతే జమ అయినాయి అనమాట. అలాగే మీకు కనుక గతంలో కనుక జమ కాకపోతే మాత్రం కింద ఉన్న కామెంట్ అయితే కామెంట్ చేయండి అనమాట. మీకు ఒక లింక్ అనేది అయితే షేర్ చేస్తాను అనమాట. అందులో ఒకసారి అయితే మీరైతే ఆన్లైన్ అయితే చేసుకోండి. మీ ఫోన్ ద్వారా కూడా ఆన్లైన్ అయితే చేసుకోనికి వస్తుంది. ఒకసారి అందులోకి వెళ్ళి అయితే ఒకసారి అయితే ఆన్లైన్ అయితే చేసుకోండి అనమాట. మీకు కూడా మీ అకౌంట్లో గతంలో పైసలు అలాగే ఈసారి పైసలు కూడా మీ అకౌంట్లో రైతుల ఖాతాలో జమ అవుతాయి అయితే ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరిగిందనమాట. ఈ సూచన కూడా గవర్నమెంట్ అయితే తెలియడం అయితే జరిగింది. ఇంకా మీకు కనుక తెలియకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి అనమాట. నేనైతే మీకు అయితే లింక్ అయితే షేర్ చేస్తాను. అలాగే ఇంకా ఒకసారి అయితే మీ అకౌంట్ కనుక యాక్టివ్లో ఉందా లేదా అయితే ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. ప్రతి ఒక్కరు అయితే యాక్టివ్లో ఉంచుకొని మీ అకౌంట్ని. ఈ సంక్రాంతి అన్నారు, సంక్రాంతి అయిపోయింది. ఈ ఫిబ్రవరి 15లోగా మన రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి అయితే ప్రభుత్వం అయితే తెలియడం జరిగిందనమాట. ఖచ్చితంగా ఒకసారి అయితే మీ అకౌంట్ అయితే యాక్టివ్లో ఉంచుకోండి అనమాట. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you and all. జై హింద్.